టాలీవుడ్ సీనియర్ హీరోలు మెగాస్టార్ చిరంజీవి, నటసింహం నందమూరి బాలకృష్ణలకు తెలుగులో ఎంతటి స్టార్డమ్ ఉందో అందరికీ తెలిసిందే. అశేష అభిమానులు వారిద్దరి సొంతం. ఐదు పదుల వయసులో కూడా తమదైన శైలిలో మెప్పిస్తూ యంగ్ హీరోలకు పోటీనిస్తూ వరుస విజయాలతో దూసుకుపోతున్న దిగ్గజాలకు తెలుగులో భారీ మార్కెట్ ఉంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. అయితే చిరు బాలయ్య నార్త్ మార్కెట్ విషయానికి వస్తే ఇద్దరికీ ఆశించిన స్థాయిలో ఫలితాలు దక్కడం లేదనే చెప్పాలి. మెగాస్టార్ సైరా నరసింహారెడ్డి సినిమాతో నార్త్ ఆడియన్స్ను టార్గెట్ చేశారు. స్వాతంత్ర పోరాట యోధుడి కథ, భారీ బడ్జెట్, అమితాబ్ బచ్చన్ కీలక పాత్రలో నటించడం వంటి అంశాలు సినిమాపై భారీ అంచనాలు పెంచాయి. హిందీలో పెద్ద ఎత్తున రిలీజ్ చేసినప్పటికీ సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. వసూళ్లు పరిమితంగానే నమోదయ్యాయి. ఆ తర్వాత మలయాళ సూపర్ హిట్ లూసిఫర్ రీమేక్గా తెరకెక్కిన గాడ్ ఫాదర్తో మరోసారి నార్త్ మార్కెట్లో చిరంజీవి లక్ను పరీక్షించారు. రాజకీయ నేపథ్యం, పవర్ఫుల్ క్యారెక్టర్ ఉన్నప్పటికీ ఆ సినిమా కూడా హిందీలో పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. అదే సమయంలో రీసెంట్గా బాలకృష్ణ అఖండ టూ తాండవ మూవీతో బీటౌన్లో సందడి చేశారు. నిజానికి అఖండ సినిమా బాలయ్య కెరియర్లోనే పెద్ద హిట్గా నిలిచింది. బోయపాటి సీను డైరెక్షన్లో తెరకెక్కిన ఆ చిత్రం తెలుగులోనే కాదు, హిందీ డబ్బింగ్ వర్షన్కు కూడా ఒక స్థాయిలో ఆదరణ లభించింది. యూట్యూబ్, టీవీ ప్రసారాల ద్వారా నార్త్ ఆడియన్స్కు బాగా నచ్చింది. దీంతో సీక్వెల్ను హిందీలో కూడా రూపొందించారు మేకర్స్. అయితే బాలీవుడ్లో అఖండ టూ తాండవంపై హిందీలో మంచి అంచనాలు ఏర్పడ్డాయి. అఖండ సీక్వెల్ నార్త్ మార్కెట్లో క్లిక్ అవుతుందని ట్రేడ్ వర్గాలు కూడా భావించాయి. కానీ రిలీజ్ తర్వాత పరిస్థితి భిన్నంగా మారింది. అఖండ టూ హిందీ వర్షన్ అక్కడ ప్రేక్షకులను పెద్దగా ఆకట్టుకోలేకపోయినట్లు తెలుస్తుంది. థియేటర్లలో స్పందన నెమ్మదిగా ఉండడంతో వసూలు నిరాశపరిచాయి. ఇప్పటి వరకు కలెక్షన్లు కోటి రూపాయల మార్కును కూడా దాటలేదని సమాచారం. దీంతో చిరంజీవి సినిమాల కంటే బాలకృష్ణ సినిమా హిందీలో మరింత తక్కువ వసూళ్లు సాధించిందనే చర్చ మొదలైంది. బాలీవుడ్లో అఖండ టూ విషయంలో ఏదో అనుకుంటే ఇంకేదో అయిందని చెప్పాలి. దీంతో ఇద్దరు స్టార్ హీరోలు నార్త్ మార్కెట్లో ఆశించిన ఫలితాలు సాధించలేకపోయారని స్పష్టమవుతుంది. ఇప్పుడు చిరంజీవి, బాలయ్య అప్కమింగ్ చిత్రాలపై అందరి ఫోకస్ పడింది. వారిద్దరూ Vishwambhara, ఎన్బీకే నూట పదకొండుతో మరోసారి పాన్ ఇండియా రేంజ్లో సందడి చేసేందుకు సిద్ధమవుతున్నారు. దీంతో ఆ ప్రాజెక్టులతో అయినా ఇద్దరు నార్త్ ప్రేక్షకులను అలరిస్తారా, అక్కడ నిజమైన బ్రేక్ అందుకుంటారా అన్నది చూడాల్సి ఉంది. ఏదేమైనా మితంగా తింటేనే ఆహారం, అదే అతిగా తింటే విషం అంటారు. కొంతమంది ఏమో ఎక్కదు అంటారు. ఇప్పుడు మన డివోషనల్ టచ్ సినిమాల పరిస్థితి కూడా అలాగే తయారవుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రీసెంట్గా విడుదలైన అఖండ టూనే దీనికి నిదర్శనంగా తెలుస్తుంది. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి సీను డైరెక్షన్లో రూపొందిన డివోషనల్ టచ్ ఉన్న action drama Akhanda two devotional అంశాలకు దేశభక్తిని, సనాతన ధర్మాన్ని జోడించి మూవీని తెరకెక్కించారు. భారీ అంచనాల మధ్య పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయిన అఖండ టూకు ఇక్కడే అంతంత మాత్రం ఆదరణ లభిస్తుండగా ఉత్తరాదిలో మాత్రం అది కూడా దక్కడం లేదు.
దేశభక్తి, డివోషనల్ మూవీస్కి బ్రహ్మరథం పట్టిన బాలీవుడ్ ప్రేక్షకులు అఖండ టూని మాత్రం పక్కన పెట్టడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. దీంతో దక్షిణాదికి చెందిన డివోషనల్ మూవీస్ విషయంలో ఉత్తరాది ప్రేక్షకుల మైండ్ సెట్ మారిందనడానికి ఇది సంకేతమా అనే అనుమానాలు మొదలయ్యాయి. బాహుబలి తర్వాత దక్షిణాది చిత్రాలపై ఉత్తరాది ప్రేక్షకులు ఆసక్తిని చూపించడం మొదలుపెట్టారు. ఇదే క్రమంలో విడుదలైన కేజీఎఫ్, పుష్ప వంటి సినిమాలకు బ్రహ్మరథం పట్టి కాసుల వర్షం కురిపించారు. ఆ తర్వాత యాక్షన్తో పాటు డివోషనల్ అంశాలను జోడించిన సినిమాలను కూడా భారీ స్థాయిలో ఆదరించడం మొదలుపెట్టారు. కన్నడ మూవీ కాంతారా, తెలుగు మూవీ హనుమాన్లు ఇదే ఫార్ములాతో రూపొంది ఉత్తరాది బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించాయి. అయితే తాజాగా ట్రెండ్ మారింది. అక్కడి ప్రేక్షకుల్లోనూ మార్పు వచ్చినట్లుగా కనిపిస్తుంది. కాంతారా టూ, మిరాయి సినిమాలే ఇందుకు నిదర్శనం. వీటికి ఉత్తరాదిలో ఆశించిన స్థాయిలో ఆదరణ దక్కలేదనే చెప్పాలి. ఇక రీసెంట్గా విడుదలైన అఖండ టూ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఈ సినిమాలో డివోషనల్ అంశాలతో పాటు దేశభక్తి ప్రధానంగా సాగినా అక్కడి ప్రేక్షకులు ఈ సినిమాని పెద్దగా పట్టించుకోవడం లేదు. కారణం డివోషనల్ అంశాలు నచ్చకపోవడం వల్ల కాదు, దాన్ని సరైన పద్ధతిలో తీయలేకపోవడమే ప్రధాన కారణంగా తెలుస్తుంది. అంతేకాకుండా అఖండ టూ తరహాలో యాక్షన్ టచ్తో సాగే సినిమాల విషయంలో ఉత్తరాది ప్రేక్షకులు విసిగెత్తిపోయారనే సంకేతాల్ని అందించింది. తాజా పరిణామాల్ని దృష్టిలో పెట్టుకుని ఇకపై దక్షిణాది మేకర్స్ డివోషనల్ టచ్ ఉన్న యాక్షన్ సినిమాలు కాకుండా కంటెంట్ ప్రధానంగా సాగే సినిమాలపై దృష్టి పెడితే ఉత్తరాది ప్రేక్షకులు ఎప్పటిలాగే బ్రహ్మరథం పడతారు. బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తారు.